వరలక్ష్మి వ్రతం ముందు ఒక 2 రోజుల ముందే సామాగ్రి అంతా సర్దుకుంటే మనం ఆ రోజు హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. Varalakshmi వ్రతానికి ఎటువంటి కంగారు లేకుండా పూజా సామాగ్రి ఎలా సర్దుకోవాలి, ఏమేమి సర్దుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఒక 2 రోజుల ముందే తెప్పించుకున్నట్లయితే మీరు ప్రశాంతంగా ఆ రోజు హడావిడి లేకుండా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతం ఉన్నప్పుడే కాదు, ఇంట్లో ఎటువంటి పూజ ఉన్నా సరే ఒక 2 రోజుల ముందే మనం సర్దుకున్నట్లయితే అన్ని సామాగ్రి కూడా ఆ రోజు హడావిడి లేకుండా ఉంటుంది. మనం పూజా సామాగ్రి సర్దుకున్నాము అంటే మన మనసులో చాలా వరకు ధైర్యంగా ఉంటుంది, పనులన్నీ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే పూజా సామాగ్రి ప్రతిదీ కంపల్సరీ ఉండాలని కాదు, మీ వీలుని బట్టి తెచ్చుకోండి. ఏది ఉన్నా లేకపోయినా భక్తి ఉంటే చాలు. ఒకవేళ అన్నీ తెచ్చుకోవాలని ప్రయత్నించి అన్నీ తెచ్చుకున్నా సరే ఏదైనా మర్చిపోతే అయ్యో అది మర్చిపోయామే అనే ధ్యాస లేకుండా దాని గురించి వదిలేసి ప్రశాంతంగా పూజ చేసుకోండి. మనం ఏదైనా మర్చిపోయినా పర్వాలేదు, భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలు. నేనైతే 2 రోజుల ముందు సర్దుకునే వరకు చూపిస్తున్నాను. అలాగే ఆ రోజు తెచ్చుకునే కొన్ని ఉంటాయి, అవి కూడా షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా పూజా సామాగ్రి గురించి చూసేద్దాం. ముందుగా మనం వరలక్ష్మి వ్రతం చేయడానికి అమ్మవారి ఫోటో ఉండాలి. అమ్మవారి ఫోటో మీకు వీలుంటే కొత్తగా తెచ్చుకునే వాళ్ళైతే ఆకుపచ్చ చీర అలంకరించుకున్న అమ్మవారైతే చాలా మంచిది. వీలుంటే కొత్తగా తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోండి. ఒకవేళ ఇంట్లో ఆల్రెడీ ఉన్నట్లయితే ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి ఫోటోతో పాటు వీలుంటే విగ్రహం కూడా తెచ్చుకోండి. విగ్రహం ఆల్రెడీ ఉన్నట్లయితే విగ్రహం పెట్టుకోవచ్చు. ఒకవేళ విగ్రహం లేకపోయినా పర్వాలేదు, ఫోటోకే పూజ చేసుకోవచ్చు. ఇంకా మెయిన్గా పూజ అంటే పసుపు, కుంకుమ, గంధము ఉండాలి. పసుపు అయితే కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి, ఎందుకంటే పీఠం బుధించడానికి కావాలి, గడపలు బుధించడానికి, అలాగే కలశం కొబ్బరికాయ బుధించడానికి, పీఠం మీద నిండుగా పెట్టుకోవడానికి, అలాగే వచ్చిన ముత్తైదులకు కూడా కాళ్ళకు రాయడానికి చాలా పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి. అలాగే కుంకుమ కూడా పీఠంను అలంకరించడానికి, గడపలు బుధించడానికి కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి. అలాగే ముఖ్యంగా ఉండవలసిన వాటిల్లో అగరవత్తులు, దీపారాధన వత్తులు, దీపారాధన నూనె, ఆవు నెయ్యి వత్తులు కూడా మీ వీలుని బట్టి తామర వత్తులు, ఎర్ర వత్తులు కూడా సిద్ధం చేసుకోవచ్చు. అలాగే పంచగవ్య ప్రమిదలు ఉంటే పంచగవ్య ప్రమిదలు కూడా ఏర్పాటు చేసుకోండి, లేదంటే తెచ్చుకోండి, ఆ రోజున వెలిగిస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి. మనం దీపారాధన చేయడానికి, అమ్మవారికి నైవేద్యం చేయడానికి కూడా ఆవు నెయ్యి ఉపయోగిస్తే చాలా మంచిది పరమాన్నంకి. అందుకే కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధన నూనె కూడా, ఒకవేళ పంచగవ్య ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే నార్మల్ ప్రమిదల్లో మనం నార్మల్ నూనెతో దీపారాధన, నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు. అలాగే అగ్గిపెట్టెను కూడా సిద్ధం చేసుకోండి. నేను ఇక్కడ చూపించే ఐటమ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు ఒకవేళ సర్దుకోవాలి అనుకుంటే మాత్రం ఆ లిస్ట్ పెట్టుకొని సర్దుకోవచ్చు. అలాగే నేను ఉపయోగించేవి, నాకు ఉపయోగపడేవి మాత్రమే షేర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ మీ ఆచారం ప్రకారం ఇంకా ఏదైనా ఎక్స్ట్రా కావాలి అంటే ఏర్పాటు చేసుకోండి. అలాగే నేను ఏదైనా మర్చిపోతే కూడా కామెంట్స్ చేయండి.
అలాగే బియ్యం కావాలి, పీట మీద పోసుకోవడానికి బియ్యం కావాలి. అలాగే అమ్మవారిని అలంకరించాలి అనుకుంటే అమ్మవారి అలంకరణలో కూడా బియ్యం ఉపయోగించాలి బిందెలలో. అలాగే ముందు రోజే అక్షింతలు కూడా కలిపి పెట్టుకోండి బియ్యంతో. ఇంకా నైవేద్యం చేయడానికి కూడా పడతాయి, కానీ నేను నైవేద్యం గురించి షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఎవరి వీలుని బట్టి ఎవరు ఎన్ని రకాలైనా చేయొచ్చు. అందుకే నైవేద్యం రెసిపీస్కి కావాల్సిన సామాగ్రి అయితే చూపించడం లేదు. అలాగే అమ్మవారిని అలంకరించడానికి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తామర గింజలు, పసుపు కొమ్ములు. మనం పసుపు కొమ్ములతో అష్టోత్తరాలు చదువుకోవచ్చు, అలంకరించవచ్చు ఇలా మాల కట్టి. అలాగే తామర గింజలతో కూడా మాల సమర్పించవచ్చు, అలాగే అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. తోరాల కోసం ఒక తెల్ల దారపురీలు రెడీ చేసుకోండి. అలాగే వస్త్రమాల కోసం కొంచెం గింజలు తీసిన పత్తిని రెడీ చేసుకోండి. ఆ రోజే పత్తిలో నుండి గింజలు తీయాలంటే ఇబ్బంది అవుతుంది, మీరు ముందుగానే గింజలు తీసేసి శుభ్రం చేసి పెట్టుకోండి. మీకు టైం ఉన్నట్లయితే వస్త్రమాల కూడా చేసి ఒక బాక్స్లో పెట్టుకోండి. అలాగే బియ్యపిండి మనం గడపల మీద అలంకరించడానికి, అలాగే పీట మీద ముగ్గులు వేయడానికి బియ్యపిండి కావాలి. గడప మీద ఎట్టి పరిస్థితుల్లో ముగ్గుతో ముగ్గు వేయకూడదండి, బియ్యపిండితో మాత్రమే అలంకరించాలి. అలాగే కలశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక రాగి చెంబు కానీ, వెండి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ తీసుకోవాలి. స్టీల్ చెంబు వాడకూడదు. ఒకవేళ వీలుంటే మట్టి కుండ పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అలా అయితే ఇప్పుడు దొరకవు కాబట్టి రాగి చెంబు పెట్టుకోండి. అలాగే కలశంలో వేయడానికి వక్క, ఖర్జూరము, యాలకులు, లవంగాలు, జవ్వాదు, అత్తరు, రాగి నాణెము అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఇంకా మీ ఆచారాన్ని బట్టి ఇంకా ఏమైనా కలశంలో వేసే ఆచారం ఉంటే వేయండి. అలాగే పచ్చకర్పూరం కూడా వేస్తారు, అది కూడా సిద్ధం చేసుకోండి. ఇంకా మెయిన్గా హారతి కర్పూరం బిళ్ళలు, ధూపం వేయడానికి అమ్మవారికి ధూప్ స్టిక్ కప్స్ కానీ, ధూప్ స్టిక్స్ కానీ. అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతికరము. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజే కాకుండా ప్రతిరోజు కూడా ధూపం వేస్తే చాలా మంచిది. ప్రతిరోజు సాయంకాలం ధూపం వేయడానికి ప్రయత్నించండి. అలాగే అష్టోత్తరాలు చదువుకోవడానికి, సహస్రనామాలు చదువుకోవడానికి మంగళకరమైన వస్తువులు పసుపు కొమ్ములు, చిట్టిగాజులు, తామర గింజలు, గోవంతి చక్రాలు, గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, బిల్వపత్రాలు, కాయిన్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. వీటిల్లో ఏది ఉన్నా లేకపోయినా సరే మీరు అక్షింతలు సమర్పిస్తూ కూడా చదువుకోవచ్చు. పసుపు కొమ్ములైనా తామర గింజలైనా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అష్టోత్తరాలు చదువుకోవచ్చు, లేదంటే మాలలాగా తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారికి బిలోపత్రాలు అంటే కూడా మహాప్రీతికరము. బిలోపత్రాలతో కూడా మనం అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి సమర్పించవచ్చు. ఇంకా మీ దగ్గర వెండి పువ్వులు ఉంటే కూడా సిద్ధం చేసుకోండి, అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి సమర్పించవచ్చు. అయితే ఏది ఉన్నా లేకపోయినా కాయిన్స్ కూడా ఇంట్లో ఉంటూనే ఉంటాయి. లేదా ఒకవేళ షాప్కి వెళ్ళైనా తెచ్చుకోండి, మన డబ్బులు అయితే మన దగ్గరే ఉంటాయి కదా. సో కాయిన్స్ తెచ్చుకొని కూడా అమ్మవారికి సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు, లేదంటే మాలలాగా తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే శనగలు అయితే ముందు రోజు సాయంకాలమే నానబెట్టండి, నానడానికి చాలా టైం పడుతుంది. మరుసటి రోజు వాయనం ఇచ్చేటప్పుడు అందరికీ కొన్ని కొన్ని ఇవ్వాలి. అంటే అమ్మవారికి సమర్పించినప్పుడు కొన్ని వాయనంలో పెట్టాలి, ముత్తైదులకు సమర్పించేటప్పుడు కూడా జాకెట్ ముక్క మీద శనగలు పెట్టాలి. అలాగే మిగతా శనగల్ని అంటే కొన్ని శనగలేమో మనం ముత్తైదులకు ఇవ్వడానికి ఉంచి, కొన్ని శనగల్ని అయితే ఉడకబెట్టేసి తాలింపు వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే 2 కొబ్బరికాయలు కావాలి. ఒక కొబ్బరికాయ కలశం మీద పెట్టుకోవడానికి, ఇంకో కొబ్బరికాయ అమ్మవారి ముందు కొట్టడానికి.
ఇంకా మీరు అమ్మవారిని చీర కట్టి అలంకరించాలి అనుకుంటే అక్కడ కూడా ఒక కొబ్బరికాయ తెచ్చుకొని పెట్టుకోండి. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చీర, జాకెట్ ముక్కలు, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ముత్తైదులకు ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, గాజులు, వక్క ఖర్జూరం అంటే మనం ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాము. పూలు, పండ్లు ఆ రోజు తెచ్చుకోవాల్సినవి. ముందే ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ చీర పెట్టుకోలేము అనుకుంటే 2 జాకెట్ ముక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా బుక్స్, వ్రతకల్పం బుక్స్, అలాగే అష్టోత్తరాల బుక్స్ అవన్నీ కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకోండి. ఆ రోజు చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వరలక్ష్మి వ్రతకల్పం బుక్ అని ఉంటుందండి. ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఉంటుంది. ఆ బుక్ దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే దాంట్లో పూజా విధానం మొత్తం కూడా క్లుప్తంగా రాసి ఉంటుంది. మీరు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏం చేసిన తర్వాత ఏం చేయాలి అనేది ప్రతిదీ డీటెయిల్గా ఉంటుంది అందులో. ఆ బుక్స్ పూజా స్టోర్స్లో అలాగే బుక్ స్టాల్స్లో దొరుకుతూ ఉంటాయి. అలాగే అరిటాకులు కానీ మోదుగాకులు కానీ సిద్ధం చేసుకోవాలి. మనం బట్టలు పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా పీట మీద పెట్టుకోకూడదు. మోదుగాకు మీద కానీ అరిటాకు మీద కానీ పెట్టి పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి కూడా అరిటాకులో కానీ మోదుగాకులో కానీ సమర్పించాలి. అందుకే అవి కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే మనం కూర్చోడానికి నేల మీద కూర్చోకూడదు. అందుకే చాప, మ్యాట్ లాంటివి సిద్ధం చేసుకోండి. మీ పక్కన పిల్లలు కూర్చొని పూజ చేసుకుంటాము అన్నా సరే వాళ్ళని కూడా నేల మీద కూర్చొని ఇవ్వకూడదు. ఇలాంటివి ఏదైనా మ్యాట్ వేసి కూర్చోబెట్టుకోవాలి. అలాగే 2 పీటలు కావాలి. ఒకటేమో అమ్మవారిని పెట్టుకోవడానికి, ఒకటేమో మనం తెచ్చుకున్న కొత్త బట్టలు పెట్టుకోవడానికి 2 పీటలు కావాలి. ఒకవేళ అమ్మవారిని అలంకరించి పెట్టుకోవాలి అనుకుంటే ఇంకో పీట కూడా కావాలి. 3 పీటలు సిద్ధం చేసుకోండి. ఇంకా పూజా సామాగ్రి విషయానికి వస్తే మనం రెగ్యులర్గా ఏ ఏ పూజా సామాగ్రి వాడతామో అవే సరిపోతాయి. ఒకవేళ మీ దగ్గర అవైలబిలిటీ ఉంటే పెద్ద పెద్దవి తెచ్చుకోండి. అంటే దీపారాధన కుందులు రెగ్యులర్గా అయితే మనం చిన్న చిన్న వెలిగిస్తాం కదా, వ్రతం రోజు పెద్ద వెలిగించండి. ఇంకా మిగతా పూజా సామాగ్రి అంతా కూడా మనం ఇంట్లో ఏ విధంగా అయితే పూజా సామాగ్రి ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా ఏర్పాటు చేసుకోండి. కొబ్బరికాయ కొట్టడానికి మాత్రం ప్లేట్ ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా ఇవన్నీ కూడా ఒక 3 డేస్ ముందు ఏర్పాటు చేసుకోవాలి. పూజా సామాగ్రి కాకుండా ఇంకా మనం కట్టుకునే చీర, మనం పెట్టుకునే నగలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. అలాగే అమ్మవారిని అలంకరించాలి అనుకుంటే కూడా ముందు రోజే అలంకరించి పెట్టుకోవచ్చు. చివరిగా ఒక నాప్కిన్ కూడా ఉంచుకోండి. మీరు పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమలు చేతికి అంటుతాయి కదా, ఊరికే లేవకూడదు. ఊరికే కాదండి, అసలు పూజలో కూర్చున్న తర్వాత ఎంత వీలైతే అంత లేవకుండా ఉండడానికే ప్రయత్నించండి. ఇలా ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకొని కూర్చుంటే మనం పూజలో ఎటువంటి కంగారు లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. చూశారు కదండి, వ్రతానికి 3 రోజుల ముందు ఏర్పాటు చేసుకోవాల్సిన పూజ సామాగ్రి గురించి. మీకు ఈ వీడియో కొంచెమన్నా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియోలో చూపించిన వస్తువులన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు చక్కగా అది పెట్టుకొని పూజా సామాగ్రి మొత్తం సర్దుకోవచ్చు. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికి నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.